వాస్తవంగా చూస్తే ఆటో డ్రైవర్లకు ఏడాదికి 15,000 అనే కార్యక్రమం కూటమి ఎన్నిక మేనిఫెస్టోలో చెప్పలేదు. అయితే స్త్రీశక్తి ఉచిత బస్సు పథకం అమలు నేపథ్యంలో ఆర్థికంగా నష్టపోతున్న ఆటో డ్రైవర్లకు సాయం అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభిస్తోంది. ఏ ఒక్క లబ్ధిదారు నష్టపోకూడదని సీఎం స్పష్టం చేయడంతో లబ్ధిదారుల సంఖ్య కూడా గణనీయంగా పెరిగింది. జగన్ రెడ్డి హయాంలో ఒక్కొక్క ఆటో డ్రైవర్కి 10,000 ఇస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం 15,000 ఇస్తోంది. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం వచ్చాక వాహనదారులకు మేలు కలిగించే పనులు చేపట్టింది. గత ప్రభుత్వంలో ఉన్న రోడ్ల దుస్థితి కారణంగా ఆటో డ్రైవర్లు, వాహనదారులు అనేక సమస్యలు ఎదుర్కొన్నారు. గుంతల రోడ్ల కారణంగా ఆటోలు, ఇతర వాహనాలు దారుణంగా దెబ్బతినేవి. వీటి రిపేర్ల ఖర్చు తడిసి మోపెడయ్యేది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ సమస్య నుంచి గట్టెక్కించింది. 1000 కోట్లు ఖర్చు చేసి రోడ్ల మరమ్మతులు చేపట్టి సాఫీగా ప్రయాణం సాగేలా చేసింది. అంతేకాకుండా పాత వాహనాలపై గత ప్రభుత్వం భారీగా వేసిన గ్రీన్ ట్యాక్స్ను కుదించింది. నాడు 20,000 ఉన్న గ్రీన్ ట్యాక్స్ను 3,000కు తగ్గించి వాహనదారులకు పెద్ద మొత్తంలో ఉపశమనం కలిగించింది. దీంతో ఆటోలు, క్యాబ్లపై పెద్ద ఎత్తున భారం తొలగింది.